జనాల్ని వదలండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. ఓరియంటేషన్.
ఇక్కడ ఉన్నాం సార్.
అసైన్మెంట్ ల్యాండ్.
అవును సార్.
ఈ జెండా ఎక్కడిది?
ఈ జెండా మనం ఇప్పుడు ఈ పాయింట్ కొండ కొండ సార్.
ఏ పాయింట్?
ఈ రెండు కొండ.
ఈ రోడ్ ఎట్లా వెళ్తుంది?
ఈ రోడ్డు ఫస్ట్ ఇది.
అంటే ఇది కూడా
ఇది కూడా అవును సార్.
మొత్తం కొండపోరం పోగు.
అవును సార్, మొక్కజొన్న దాకా.
టంక.
ఆ జెండా దాకా.
ఆ జెండా ఇది.
ఆ జెండా ఇది.
ఏది?
ఇక్కడ పెట్టేసారు.
ఆ పాయింట్. ఓకే, ఇప్పుడు మనం ఆ హైవే నుంచి ఇక్కడ ఎంత దూరం వచ్చాం మనం?
2.5.
ఒక 2.5 కిలోమీటర్ ఉంది సార్.
ఆ?
ఇటు నుంచి అయితే 2.5 కిలోమీటర్.
పైగా
ముందు మనం ఇదే ఫస్ట్ చూపించింది ఇది.
అది ఏపీఐఐసి ఇచ్చింది, ఫీజిబిలిటీ కాదని చెప్పి అని. ఇది తర్వాత
దర్శి మండలం.
దర్శి మండలం అది వేరు సార్.
అది వేరు.
ఇసుక దర్శి అనేది ఇక్కడ ఈ రోడ్ కరెక్ట్ స్ట్రైట్ కనెక్షన్ లో ఉంది సార్. హైవేలో ఆనుకుంది.
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కి ఎదురు సార్ ఇది.
అది ఇసుకదర్శి విలేజ్ సార్.
అదెంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ 2.5 kilometre sir, site road.
ఈ next previous location.
Okay sir, అలా.
గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది? ఎన్ని మీటర్స్ గ్రౌండ్ వాటర్?
Ground water 70 feet ఉంది సార్.
భూమి అంటున్నారా?
అవును సార్, మనం ఉన్నది ప్లస్ ఇది సార్. మనం అంచు ఇక్కడ.
మరి ఇది గొయ్య కదా, అందులో నీళ్ళు ఉన్నాయి కదా.
అంటే అటు ఉన్నది సార్, గొయ్యి అటు ఉన్నది సార్. ఆ వైపు గొయ్యి ఉన్నది సార్. గొయ్యి యువతల నుంచి మనం.
ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం 53 ఎకర్స్.
అంటే ఈ కొండ పొరంబోకుని మీరు తీసుకోమంటున్నారా?
అవును సార్, అవును సార్.
అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
అవును సార్.
అంటే గతంలో కూడా ప్రపోజల్ ఉండేదా?
ఇప్పుడు పంపించారు.
గతంలోనే.
గతంలోనే పంపించారు సార్ ఏపీఐ.
ఇది గ్రీన్ కలరా?
అవును సార్, అవును sir.
Vacant land propose for APIIC. ఇప్పుడు ఏ పాయింట్లో ఉన్నాం మనం?
ఈ స్టార్టింగ్.
కానీ ఇది కొండ పొరంబోక అయినా కొండలా లేదు, ఫ్లాట్ ల్యాండ్ ఉందా?
అవును.
క్లియర్ చేసుకుంటే దీన్ని మనం చేయగలుగుతాం. బట్ మీరు నాగరాజుపల్లిలో ఎందుకు పెట్టారు? మీ మండల్ మ్యాప్ ఎక్కడ ఉంది? మండల్ మ్యాప్ చూపి. ఇక్కడ మండల్ మ్యాప్ కదా.
Yes sir.
సో NH 16 ఇది మనకు నల్లటి రంగు. సో నాగరాజపల్లి ఎక్కడ వచ్చింది?
ఇది నా
అది వచ్చింది. సో ఈ NH ఆనుకొని మీకు ఎక్కడ చాలా పెద్ద ఏరియా ఉంది కదా, ఆనుకొని మీకు ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ దొరకలేదా అండి?
ఇంత ల్యాండ్ అయితే, ఇంత ఎక్స్టెంట్ అయితే.
దీని ఫిజిబిలిటీ చూసుకొని then we will go to ఆయన తర్వాత రేపల్లికి బయలుదేరిపోతారు. ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా? ఆర్డీఓ గారు మీ దగ్గర ఉండి.